హలో
హలో, ఎవరండి?
నమస్కారం అండి. పోసమ్మ గారు ఏమవుతారండి మీకు?
మెస్సేజ్ అండి. ఎవరండి మీరు?
నేను గవర్నమెంట్ సర్వే డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నాను సార్, వెలుగు ఆఫీస్ హెడ్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు వచ్చేసి టి హరీష్ కుమార్ అండి, అమరావతి నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి సార్.
పోసమ్మ గారు మీ వైఫ్ గారా?
అవునండి.
వారికి వచ్చేసి అమ్మఒడి గురించి కాల్ చేశాను. అమ్మఒడి అమౌంట్ అనేది టైం టు టైం పర్ఫెక్ట్గా ప్రతి సంవత్సరం వచ్చింది. ఇంతకుముందు ప్రభుత్వంలో మీకు అందిందండి ప్రతి సంవత్సరము పోసమ్మ గారికి
అంది అందిందండి. అమ్మఒడి అంటే మాకు లేదండి, మా టెన్త్ క్లాస్ ఉన్నంత వరకు మాకు రేషన్ కార్డు ఆఫ్ చేశారు జగన్ గారు.
పదిహేను వేలు.
తర్వాత లాస్ట్ ఇయర్లో వచ్చింది. అప్పటికి పిల్ల కాలేజీకి వెళ్ళింది.
ఓకే, అంటే మీకు అర్హులుగా ఉన్నప్పుడు అయితే వచ్చింది కదా, మీరు అర్హులుగా ఉన్నప్పుడు ఆ పథకానికి అర్హులుగా ఉన్నప్పుడు.
అర్హులుగా ఉన్నప్పుడు వచ్చిందండి. లాస్ట్ ఇయర్ పిల్ల కాలేజీకి పడినాయి.
Okay, no problem. మీకు వచ్చేసి ఇంతకుముందు ఉన్నటువంటి వాలంటీర్ పేరు తెలియచేయండి. మీ యొక్క వాలంటీర్ పేరు సత్యవతి గారేనా?
అవునండి, సత్యవతి అండి.
ఆ సత్యవతి గారు వచ్చేసి మీకు వర్క్ అనేది బాగానే చేసేవారండి. టైం టు టైం రావడం కానీ, పథకాల గురించి తెలియచేయడం కానీ, ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ అంత బాగానే చేసేవారు.
అన్నీ బాగానే చేసేదండి. అన్నీ బాగానే చేసేది.
Okay, no problem. ఒకసారి లైన్లో ఉండండి. అమ్మ సత్యవతి గారు,
ఓకే
ఒకసారి పోసమ్మ గారు వాళ్ళ హస్బెండ్ లైన్లో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడండి అమ్మా.
ఓకే సార్. వెంకటేశ్వర గారు ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నమ్మా.
నేను చెప్పాను అదే మీకు ఇప్పుడు వరకు అమ్మఒడి బాగానే అందింది కదా?
ఇప్పటివరకు బాగానే అందింది. మొన్న ఫోన్ చేశారని వెళ్ళాము, ఊర్లో లేరు, సెలవులకు ఊరు వెళ్ళారు. సోమవారం వస్తున్నారు, తొంభై ఏళ్ళు అన్నారు పాపది.
అదే ఇప్పుడు వరకు మీకు పథకాలన్నీ అందాయి కదా, ఏమీ ప్రాబ్లం లేదు కదా?
ఏం ప్రాబ్లం లేదు, అన్నీ బాగానే అందినాయి.
ఓకే, నో ప్రాబ్లమ్ అమ్మా. వీళ్ళకి వచ్చేసి ఇంకా వేరే రిమార్క్లు ఏమి లేవు కదా వీళ్ళ కుటుంబానికి సంబంధించి. ఆ రేషన్ కార్డు ప్రాబ్లమ్ క్లియర్ చేసుకున్న తర్వాత వీళ్ళ కుటుంబానికి ఇంకా వేరే ప్రాబ్లం అంటే కరెంట్ బిల్ ప్రాబ్లం కానీ, వెహికల్ కానీ, ల్యాండ్ ప్రాబ్లం ఇలాంటివి ఏం లేవు కదా వీళ్ళ ఫ్యామిలీకి సంబంధించి వాలంటీర్ గారు పోసమ్మ గారికి.
ఏం లేదు సార్.
లేదు సార్, ప్రాబ్లం ఏం లేదు.
ఓకే, నో ప్రాబ్లం. లైన్లో సార్, మీ పేరు ఏంటండి? మీ పేరు తెలియజేయండి.
నా పేరు వెంకటేశ్వరరావు కండవల్లి అండి. కండవల్లి వెంకటేశ్వరరావు.
వర్క్ ఏం చేస్తుంటారు మీరు?
ఫర్నిచర్ అదే కార్పెంటర్ చేస్తాను, ఫర్నిచర్ తయారీ.
ఓకే, ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మళ్ళీ మీకు లాస్ట్ ఇయర్ అయిపోయినటువంటి అమౌంట్ ఎలక్షన్ కోడ్ ద్వారా అయిపోయినటువంటి అమౌంట్ అనేది వచ్చింది. లాస్ట్ ఇయర్ చెక్ అనేది వచ్చింది, అది వేయడానికి కాల్ చేసాము. ఇది ఒక్క సంవత్సరం మీకు ఏంటంటే ఆన్లైన్ ద్వారా వస్తుంది, తీసుకోండి.
Okay sir.
నెక్స్ట్ టైం నుంచి మళ్ళీ ఇంతకుముందు అకౌంట్కి వచ్చేలాగా చేస్తాము. ఇది ఒక్క సంవత్సరం ఓన్లో ఉండిపోయిన చెక్ కాబట్టి ఆన్లైన్ ద్వారా ఫోన్పే ద్వారా మాత్రం వచ్చింది.
Okay sir.
ఓకేనా?
Okay.
ఎవరిదైనా ఏ బ్యాంక్ అయినా పర్లేదు, ఫోన్పే అనేది వాడుతూ ఉండాలి. అందులో టూ థౌసండ్ ఫిఫ్టీ రెండు వేల యాభై రూపాయలు మినిమం బ్యాలెన్స్ అనేది వాడుతూ ఉంటే నేను వేసే అమౌంట్ అనేది మీకు క్రెడిట్ అవుతుంది. వీళ్ళు విత్డ్రా చేసుకోవచ్చు. లైన్లో ఉన్నాను, రెండు నిమిషాలు పడుతుంది, వీళ్ళు విత్డ్రా చేసుకోండి. ఇది ఒక ఇది వచ్చేసి ఇది ఒక సంవత్సరం మాత్రమే ఆన్లైన్ ద్వారా వచ్చిందండి. నెక్స్ట్ టైం నుంచి ఇంత ముందులాగా అకౌంట్కి వచ్చేలా చేస్తాం. ఓకే,
ఓకే అండి.
ఫోన్పే అనేది వాడుతూ ఉండాలి. అందులో two thousand fifty minimum balance ఎవరిదైనా ఏ బ్యాంక్ అయినా పర్లేదు. ఫోన్పే అనేది ఇదే నెంబర్ యూజ్ చేస్తున్నారు, వేరే నెంబరా?
ఇదే నెంబర్ సార్.
మేము మొత్తం అమౌంట్ అనేది వేసేంత వరకు లైన్లో ఉండాలి. కోటి ఏం పేరు అన్నారు?
నా వెం వెంకటేశ్వరరావు కండవల్లి.
వెంకటేశ్వరరావా? వెంకటేశ్వరరావు గారు మొత్తం అమౌంట్ వేసేంత వరకు లైన్లో ఉండాలి. ఫోన్ అనేది కట్ చేసిన, వేరే కౌన్సిల్ లిఫ్ట్ చేసినా సర్వర్ బిజీ వచ్చి క్యాన్సిల్ అయ్యింది, ముందుగానే తెలియజేస్తుంది.
Okay
ఎందుకంటే హోల్డ్లో ఉన్న చెక్ కాబట్టి మొత్తం పదిహేను వేలు క్రెడిట్ అయ్యేంత వరకు లైన్లో ఉండాలి.
okay ఓకే సార్.
ఫోన్పే అనేది ఇదే నెంబర్ యూజ్ చేస్తున్నారు కదా, nine double eight five double five double eight seven eight six.
అవును sir.
Okay, minimum balance నేను వేసే అమౌంట్ కాకుండా టూ థౌసండ్ ఫిఫ్టీ రెండు వేల యాభై రూపాయల పైన వాడుతున్నారు పర్ఫెక్ట్గా మినిమం బ్యాలెన్స్.
వాడుతున్నాం సార్.
ఓకే, ఇప్పుడు నేను వేసే ప్రెజెంట్ అకౌంట్లో ఉంటేనే మీకు క్రెడిట్ అవుతుంది, లేకపోతే కనుక క్రెడిట్ అవ్వచ్చు. చూడండి, ఈ ఫోన్ కాకుండా పక్కన ఇంకో ఫోన్ ఏదైనా ఉంటే వాట్సాప్ నెంబర్ తెలియచేయండి, మీకు ప్రాసెస్ అనేది తెలియజేస్తుంది. ఎందుకంటే నెంబర్ ద్వారా అవ్వదు, చిన్న ప్రాసెస్ అనేది ఉంటుంది, హోల్డ్లో ఉన్న చెక్ కాబట్టి. మీ పక్కన ఇంకో ఫోన్ ఏదైనా ఉందా టచ్ ఫోన్ తెలియజేయండి, వీడియో కాల్ చేస్తాను, నాకు బ్యాక్ కెమెరా పెట్టి ఫోన్పే చూపిస్తే ఎలా చేసుకుని తెలియజేస్తాను. టూ మినిట్స్లో అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది.
Okay sir.
ఇంకో ఫోన్ ఉందా మీ పక్కన ఎవరిదైనా?
ఉన్నారండి.
ఎక్కడ ఉన్నారు మీరు ఇప్పుడు? ఇంటి దగ్గర ఉన్నారా, ఎక్కడ ఉన్నారు?
నేను పాయకాపురం పాయకాపురం ఇంటి దగ్గర ఉన్నాను. మా మా బాబాయ్ గారు ఉన్నారు, ఆయన నెంబర్ చెప్తాను చేయండి.
ఓకే, ఎవరున్నారు?
మా బాబాయ్ గారు ఉన్నారు, నెంబర్ చెప్తాను. Number
Nine double eight
okay, number చెప్పండి, వాట్సాప్ నెంబర్ చెప్పండి, వాట్సాప్ నెంబర్ మాత్రం తెలియచేయండి.
nine double eight
ఒకటే
nine double eight
five eight
Nine double eight
five eight
seven one
five
seven one
eight double five
seven one
eight double five.
eight double five.
అవునండి.
ఒకసారి మొబైల్ నెట్ ఆన్ చేయమని చెప్పండి. ఒకసారి నెట్ ఆన్ చేయండి, వాట్సాప్లో ఆన్ పెట్టాను, వచ్చిందా?
ఉందండి.
వాట్సాప్లో హాయ్ అని పెడతారంట.
వచ్చిందా రాలేదా?
వచ్చింది.
వచ్చింది సార్.
ఓకే, ఆ నెంబర్కి వీడియో కాల్ చేస్తున్నాను, నాకు బ్యాక్ కెమెరా పెట్టి ఫోన్పే చూపించండి, ప్రాసెస్ తెలియజేస్తున్నాను. ఓకే, ఈ ఫోన్ అనేది కట్ చేయకూడదు, ఆ ఫోన్ కూడా కట్ చేయకూడదు, లైన్లో ఉండండి.
ఓకే అండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line. आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line. आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on
lift చేయండి అయ్యా, వీడియో కాల్ వస్తుంది కదా.
Video call.
Okay అండి.
హలో, వెంకటేశ్వరరావు గారికి ఇవ్వండి అయ్యా.
అవునండి, నేనే.
హలో,
వెంకటేశ్వరరావు గారు, వెంకటేశ్వరరావు గారికి ఇవ్వండి.
రైట్ అండి.
ఏమండి?
బ్యాక్ కెమెరా పెట్టండి అయ్యా, బ్యాక్ కెమెరా, వెనక్ కెమెరా పెట్టండి, బ్యాక్ కెమెరా. ఒక చోట నీడలోకి వెళ్ళి కూర్చోండి. మీ ఫోన్ పే సరిగ్గా చూపించాలన్నమాట, నాకు సరిగ్గా కనిపించదు ఎండలో ఉంటే. నీడలోకి వెళ్ళి కూర్చోండి. బ్యాక్ కెమెరా పెట్టడానికి వస్తుందా మీకు? వెనక్ కెమెరా, కెమెరా సింబల్ ఉంటుంది, చిన్న కెమెరా సింబల్, అది నొక్కితే బ్యాక్ కెమెరా వచ్చింది. మీ ఫేస్ దగ్గర ఉంటుంది చూడండి. ఓకే వచ్చింది. మీ ఫోన్ చూపించండి, బ్యాక్ కెమెరాను మీ మొబైల్ చూపించండి. కూర్చోండి సార్, ఎక్కడైనా కూర్చోడానికి ఉంటే ఒక చోట కూర్చోండి. నీడలో కూర్చోడానికి లేదు అక్కడ.
లేదండి, పర్లేదు.
బ్యాక్ రండి, బ్యాక్ బటన్ నొక్కండి, వెనక్కి రండి. అది అలాగే పెట్టి బ్యాక్ బటన్ నొక్కండి. సరిగ్గా చూపించండి, కనిపించట్లేదు.
ఫోన్పే పెట్టనా అండి?
అవునయ్యా, బ్యాక్ కెమెరా పెట్టి నాకు సరిగ్గా చూపించండి. ఓకే, ఫోన్పేలోకి వెళ్ళండి. అందుకే కూర్చోడానికి ఉందంటే ఆ ఫోన్ కింద పెట్టేస్తారు, సరిగ్గా కనిపించింది అని చెప్తున్నాను.
Okay sir.
మళ్ళీ ఫ్రంట్ కెమెరా పెట్టారు, అలా పెట్టేసేయండి. ఫోన్పే ఓపెన్ చేయండి, ప్రాసెస్ అని తెలియజేస్తున్నాను. రెండు నిమిషాలు అమౌంట్ పడుతుంది, వెళ్ళి విత్డ్రా చేసుకోండి. సార్ టు బ్యాంక్ అని యూపీఐ ఐడి ఉంది కదా, మధ్యలోది సెకండ్ ఆప్షన్ అది నొక్కండి. టు బ్యాంక్ అని ఉంది కదా, సెకండ్ ఆప్షన్ అది నొక్కండి. మధ్యలో ఆప్షన్ ఉంది, అది నొక్కండి. ఓకే, కింద మళ్ళీ సెకండ్ ఆప్షన్ నొక్కండి, మధ్యలోది.
టూ అకౌంట్ నెంబర్ అండి, ఇదేనండి.
అదే సెకండ్. కింద మీకు యాడ్ బ్యాంక్ అకౌంట్ అని ఉంది కదా, బ్లూ కలర్లో, అది నొక్కండి. పైన సెర్చ్ అని ఉంది కదా, సెర్చ్ బటన్ నొక్కండి. ఎఫ్ఈడి నొక్కండి, ఎఫ్ఈడి ఎఫ్ఈడి అక్కడ వచ్చింది చూడండి, ఫెడరల్ బ్యాంక్, అది నొక్కండి. Triple seven triple seven eight zero one zero five seven five nine eight one zero. Next నొక్కండి, నెక్స్ట్ అని ఉంది కదా, నెక్స్ట్ నొక్కండి. ఇంటి పేరుతో సహా వేయండి, పోసమ్మ అని చెప్పేసి అక్కడ నిక్ నేమ్ దగ్గర ఇంటి పేరుతో సహా పోసమ్మ అని చెప్పేసి ఏమొస్తుంది ఇంటి పేరు, పూర్తి పేరు ఈఓఎస్ఏ ఎంఎంఏ స్పేస్ ఇంటి పేరు. ఓకే, ప్రొసీడ్ చేసుకోండి. ప్రొసీడ్ అనేది ప్రొసీడ్ నొక్కండి. వన్ ఫైవ్ త్రిబుల్ జీరో వస్తుంది, వన్ ఫైవ్ త్రిబుల్ జీరో చేసుకోండి. One five triple not no నొక్కండి, అక్కడ not no చేసుకోండి. కింద not no అని మీద నొక్కండి. వన్ ఫైవ్ త్రిబుల్ జీరో చేసుకోండి. One five triple zero pay చేసుకోండి. మీ ఎంపీ నేమ్ చూపించాల్సిన అవసరం లేదు, రైట్ నొక్కిన తర్వాత నాకు చూపించండి అయ్యా. మీ ఎంపీ నేమ్ చూపించాల్సిన అవసరం లేదు, రైట్ నొక్కిన తర్వాత నాకు చూపించండి. థర్టీ సెకండ్స్ టైం లిమిట్ ఉంటుంది, త్వర త్వరగా చేసుకోండి. రైట్ నొక్కిన వెంటనే నాకు చూపించండి.
చెక్ చేసుకున్న తర్వాత రైట్ నొక్కిన తర్వాత నాకు చూపించండి వెంకటేశ్వరరావు గారు.
సార్ ఇది మన నా అకౌంట్ నుంచి వెళ్తుంది అనుకోండి సార్.
మీకు ఓన్లో ఉన్న చెక్ మీ దానికి రిలీజ్ అవుతుంది, మీ అకౌంట్లో చెప్పండి. ఓన్లో ఉన్న చెక్ రివర్స్ ట్రాన్సాక్షన్ ఉంటుంది. అయ్యా ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాను నేను?
సరే
మీ ఎంపీ నేమ్ చూపించాల్సిన అవసరం లేదు. రైట్ నొక్కిన తర్వాత నాకు చూపించండి. ఇది థర్టీ సెకండ్స్ టైం లిమిట్ అనేది వస్తుంది. ఆ లిమిట్ లోపు మీరు క్రెడిట్ చేసుకోవాలి. మళ్ళీ సర్వర్ స్లో అయిందంటే కనుక క్రెడిట్ అవ్వదు.
క్రెడిట్ అవ్వాలి కదా, ఆ అకౌంట్ నుంచి వెళ్తున్నట్టుగా చూపిస్తుంది.
ఏంటండి అర్థం కాలేదు.
సార్ ఒక్క నిమిషం.
ఇది మీకు మీరు చేస్తున్నట్లు మీకు దానికి క్రెడిట్ అవుతుంది. అయ్యా అక్కడ పేరు ఏం పెట్టారు? పోసమ్మ గారు నేమ్ మీదే కదా పెట్టింది.
అవును సార్,
ఫోన్లో ఉన్న చెక్ రిలీజ్ చేసుకోవాలని స్టార్టింగే చెప్పాను. మీరు అంత లేట్ చేస్తారు
అవును సార్, చేస్తున్నా చేస్తున్నా సార్.
మరి. మీ సచివాలయం ఆఫీస్ నుంచి మాట్లాడుతుంటే మళ్ళీ మీరు ఇలా చేస్తారా? ఇది ఫెయిల్డ్ వస్తుంది, మీరు బ్యాంక్ చేంజ్ చేశారని చూపిస్తుంది. అలా చేయకండి అయ్యా, దయచేసి నాకు సరిగ్గా చూపించండి. అక్కడ ఫస్ట్ మీ పేరు ఉంది కదా పోసమ్మ అని చెప్పేసి అది నొక్కని చెప్తాను. వెనక్కి రండి. అది కాదు సార్, వెనక్కి రండి, బ్యాక్ రండి. పోసమ్మ అని ఉంది కదా, పోసమ్మ గారి పేరు నొక్కండి. అక్కడ ఫస్ట్లో ఉంది చూడండి పోసమ్మ అని చెప్పేసి ఫస్ట్లో. ఎస్, అక్కడ వన్ ఫైవ్ త్రిబుల్ జీరో నొక్కి నాకు సరిగ్గా చూపించండి. మీరు వేరే ఆప్షన్స్ ఏమి నొక్కకండి, నాకు సరిగ్గా చూపించండి. పే మాత్రం నొక్కండి. బ్యాంక్ చేంజ్ చేయడం అలాంటివి చేస్తే సర్వర్ వచ్చి క్యాన్సిల్ అవుతుందని చూపిస్తుంది. ఇక్కడ రైట్ నొక్కిన వెంటనే నాకు చూపించండి. ఓకే, డన్ నొక్కండి. అట్లా మీరు ఇంత లేట్ చేసుకొని బ్యాంక్ ఎందుకు చేంజ్ చేస్తున్నారు? అక్కడ మీరు స్టేట్ బ్యాంక్ ఎందుకు పెడుతున్నారు చెప్పండి?
అంటే స్టేట్ బ్యాంకులో పడతాయేమోనని స్టేట్ బ్యాంక్లో పెట్టాను చూడండి.
అలా చేంజ్ చేయకూడదు. అది ఇక్కడ ఏదైతే యాక్సెప్ట్ అవుతుందో మనకు అది మాత్రమే నొక్కాలి, వేరే ఆప్షన్స్ నొక్కకూడదు. మీకు మొత్తం టూ ఇయర్స్ అమౌంట్ అనేది వస్తుంది. Last year amount, year amount మొత్తం కలిపి రెండు సంవత్సరాలు కలిపి మీకు ముప్పై వేల రూపాయలు క్రెడిట్ అవుతుంది. ఓకేనా? లోడ్ అవ్వగానే చెప్తాను, అంతవరకు మీరు ఆప్షన్స్ ఏమి నొక్కకండి. లోడ్ అవ్వగానే వెళ్ళి చెక్ చేసుకోండి. ఇది మీరు చేస్తున్నట్లుంటుంది, మీ దానికి రివర్స్ ట్రాన్సాక్షన్ అనమాట. మీ వాలంటీర్ మాట్లాడుతుంది, మీ సచివాలయం ఆఫీస్ నుంచి మాట్లాడుతుంటే సరిగ్గా చూపించండి అయ్యా, మళ్ళీ పక్కకు తీసేస్తున్నారు. వేరే ఆప్షన్స్ ఏమి నొక్కకూడదు.
వేరే ఆప్షన్ కాదు, ఇప్పుడు నా నా అకౌంట్లో డబ్బులు కట్ అయిపోయినాయి కదా సార్.
లోడ్ అవ్వని తర్వాత నేను చెప్తాను, చెక్ చేసుకోండి. కట్ అవ్వడం కాదు, మీ దానికి క్రెడిట్ అవుతున్నట్లు మెసేజ్ అవుతుంది సార్. కట్ అయిపోతే మొత్తం కట్ అవుతుంది కదా. ఏం మాట్లాడుతున్నారు ఊరికే అనవసరంగా డౌట్స్ పెట్టుకొని మీరు అలా చేయకండి.
పదిహేను వేలు కట్ అయిపోయినాయండి.
అది మీకు ఊళ్ళో ఉన్నట్లు చూపిస్తుంది, మీ దానికి క్రెడిట్. వెనక్కి రండి అయ్యా, బ్యాక్ ఆప్షన్ ఏమి నొక్కకండి, వెనక్కి రండి. అది అలాగే చూపిస్తుంది, బ్యాక్ రండి. మీ దానికి క్రెడిట్ అవుతుంది అయ్యా, ఒక్క రూపాయి కూడా కట్ అవ్వదు. మొత్తం అమౌంట్ మీ దానికి వస్తుంది సార్. ఫస్ట్ ట్రాన్సాక్షన్ మనం చేసుకున్న తర్వాత క్రెడిట్ అవుతుంది. మొత్తం ముప్పై వేలు వచ్చిన తర్వాత నేను చెప్తాను, అప్పుడు చెక్ చేసుకోండి. ఒక్క రూపాయి కట్ అయినా కూడా వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. ఇంకా అంతమించి ఇంకేమని చెప్పాలా?
వెనక్కి రండి. మీరు ఊరికి అనవసరంగా వేరే ఆప్షన్స్ అది ఓన్లో ఉంటుందండి, మొత్తం కలిపి మీ దానికి క్రెడిట్ అవుతుంది.
ఆల్రెడీ పది.
మీరు రాంగ్ ట్రాన్సాక్షన్ చేసినట్లు చూపిస్తుంది. బ్యాక్ రండి, ఇంకా ఫోన్పేలోకి వెళ్ళని చెప్తాను, సరిగ్గా చూపించండి. వేరే ఆప్షన్స్ నొక్కకండి వెంకటేశ్వరరావు గారు, ఇక్కడ సరిగ్గా చూపించండి. అది కట్ అయినట్లు చూపిస్తుంది, మీ దానికి క్రెడిట్ అవుతుంది. మళ్ళీ మీరు వేరే ఆప్షన్స్ నొక్కితే సర్వర్ బిజీ వస్తుంది అయ్యా, నాకు ఇలా చూపించండి. హలో,
ఒక్క నిమిషం సార్.
అది ఓన్లో ఉంటుంది అయ్యా, వేరే ఆప్షన్స్ నొక్కకండి. మధ్యలో ఆప్షన్ నొక్కండి, సెకండ్ ఆప్షన్ టు బ్యాంక్ ఉంది అది నొక్కండి. సెకండ్ ఆప్షన్ టు బ్యాంక్ నొక్కారా? సరిగ్గా చూపించండి అయ్యా, మీరు పక్కకు తీసేస్తే ఎలాగా మొబైల్? సరిగ్గా చూపించండి.
దాంట్లోకి వెళ్ళినట్టు.
ఇది పోసమ్మ కండవల్లి దాంట్లోకి వెళ్ళినట్టు చూసినా మరి నా దాంట్లో కట్ అయిపోయినాయి.
హలో, నాకు ఒకసారి సరిగ్గా మరి నేను చెప్తూనే ఉన్నాను, అదే చెప్తుంటే మీరు ఊరికి డౌట్స్ పడకుండా మీరు ఏదేదో చెప్తారు. అది మీ పోసమ్మ గారి అకౌంట్కి క్రెడిట్ అయ్యి మళ్ళీ మీ దానికి వస్తుంది యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి. బ్యాంక్ రండి, అక్కడ ఉంది కదా పోసమ్మ అని చెప్పేసి పేరు అది నొక్కండి.
అది కొంచెం మరి వివరం తెలియదు కదండి, అందుకని.
ఇప్పుడు నా అమౌంట్ నా బ్యాంక్ అకౌంట్లో డబ్బులు కట్ అయిపోయినాయి సార్.
మరి అట్లా డౌట్స్ మధ్యలో ఆప్షన్ ఒక్క రూపాయి కట్ అయినా కూడా వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. నేను చెప్పిన ప్రాసెస్ కరెక్ట్గా చేస్తాను. వెనక్కి రండి, వేరే ఆప్షన్స్ నొక్కకండి దయచేసి. వెనక్కి రండి అని చెప్తూనే ఉన్నాను. మీరు వేరే ఆప్షన్ నొక్కితే ఇక్కడ కట్ అయినట్లే చూపిస్తుంది. బ్యాక్ రండి, వెనక్కి రండి అయ్యా. అది మీకు మొత్తం అమౌంట్ ఊళ్ళో ఉంటుంది, మీ దానికి క్రెడిట్ అవుతుంది.
నా ఫోన్
అక్కడ టూ బ్యాంక్ అని ఉంది కదా, సెకండ్ ఆప్షన్ అది
రాముడికి.
రాముడు ఎత్తట్లే, డబ్బులు ఇయ్య అడుగుతున్నా అని ఎత్తట్లే ఫోను.
నొక్కండి.
కిరాయి డబ్బులు ఎగ్గొడుతున్నా, ఏం చేస్తావు?
హలో హలో.
అడుగుదామని ఫోన్ చేస్తున్నా అని ఫోన్ ఎత్తట్లే.
సార్ రాంబాబు.
మరి ఆయన లైన్లో ఉన్నాడుగా. ఒకసారి లైన్లో ఉన్నాడు. అంటే కొద్దిగా.